భారత వాతావరణ శాఖ తాజా బులెటిన్లో 5 అంశాలపై ప్రధానంగా ఫోకస్ చేసింది. ఒకటో అంశం చూస్తే అరేబియా సముద్రంలో ఏర్పడిన తుపాను ప్రస్తుతం అల్పపీడనంగా అవుతూ ఉంది. అయితే అది దక్షిణం వైపుగా వస్తుంది, అంటే కేరళ ఇటువైపుగా మధ్య అరేబియాలో ఉంటుంది. దాని ప్రభావం వల్ల మన తెలుగు రాష్ట్రాలకి గాలులు వేగంగా రావడానికి అనుకూల వాతావరణం ఏర్పడుతోంది. ఇది ఫస్ట్ పాయింట్ ఉంది. రెండో పాయింట్ చూస్తే ఉత్తర తెలంగాణ పైన మధ్యప్రదేశ్, విదర్భ ఆ ప్రాంతంలో ఈ వాయుగుండం అల్పపీడనంగా అట్లాగే కొనసాగుతూ ఉంది. దానివల్ల అక్కడ బలంగా మేఘాలు ఉన్నాయి. ఆ మేఘాలు ఇంకా ప్రభావం చూపిస్తూనే ఉన్నాయి. అందువల్ల ఇవాళ ఉత్తర తెలంగాణ పైన ప్రభావం వర్షం పడే అవకాశం కనిపిస్తూ ఉంది. మళ్ళీ మూడో పాయింట్ చూస్తే నైరుతి ఋతుపవనాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో బలంగా ఉన్నాయి. వాతావరణం అంటే తేమ బాగా ఉంది. సో ఇది మూడో పాయింట్. నాలుగో పాయింట్ చూస్తే ఈ మన తెలుగు రాష్ట్రాల పైనుంచి శ్రీలంక వరకు కూడా మొత్తం ఒక షియర్ జోన్ ఉంది. ఈ షియర్ జోన్ చాలా తేమతో కూడి బలంగా ఉంది. అంటే వర్షాలు కంటిన్యూగా కురవడానికి వీలైన అనుకూల వాతావరణం ఏర్పడింది. ఇది నాలుగో పాయింట్. ఇక ఐదో పాయింట్గా చూస్తే ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం సెప్టెంబర్ 5వ తారీఖు కల్లా ఏర్పడే అవకాశం ఉందని తాజా బులెటిన్లో IMD చెప్పింది. సో ఈ 5 అంశాల వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఒక వారం పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఈ వర్షాలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా ఉంటాయి. ఇది IMD లేటెస్ట్గా చెప్పిన బులెటిన్ అంశం. మనం శాటిలైట్ అంచనాలు చూస్తే ఈ రోజు వరకు చూస్తే ఈరోజు మెయిన్గా ఉత్తర తెలంగాణ, కోస్తా తర్వాత ఉత్తరాంధ్ర ఈ మూడు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది, కాకపోతే కొంత తక్కువే. హైదరాబాద్లో కూడా ఈ తేలికపాటి నుంచి మోస్తరు వర్షం మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు కంటిన్యూ కురిసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఉదయం వేళ కూడా కొంతవరకు కురుస్తాయి. రాత్రి కూడా ఆల్రెడీ కొంత తేలికపాటి జల్లులు కురుస్తూ ఉన్నాయి రాత్రంతా. ఇక ఈ గాలి వేగం అయితే కొంచెం పెరిగింది. తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లోనూ పెరిగింది. అరేబియా సముద్రం నుంచి గాలి మనకు తెలుగు రాష్ట్రాల్లోకి బలంగా వస్తూ ఉంది. గంటకు 25 నుంచి 33 కిలోమీటర్ల వేగంతో అరేబియా సముద్రం నుంచి వస్తుంటే ఏపీ తెలంగాణలో రెండు చోట్ల కూడా గంటకు 11 నుంచి 17 కిలోమీటర్ల వేగంతో గాలి ప్రవాహం ఉంటుంది. సో అందువల్ల ఈరోజు ప్రయాణాలు చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ఈ ఉష్ణోగ్రతలు కొంతవరకు స్థిరంగా ఉంటున్నాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ ఉష్ణోగ్రత మ్యాక్సిమం 30 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రెండు రాష్ట్రాల్లో ఒకేలాగా ఉంటుంది. అయితే జనరల్గా రాయలసీమలో కొంత వేడి వాతావరణం ఉంటుంది, కానీ ఈరోజు రాయలసీమలో కూడా వేడిగా కాకుండా ఫుల్ మేఘాలతో ఉంటుంది. రెండు రాష్ట్రాల్లో రోజంతా మేఘాలు ఉంటాయి. ఇక చివరిగా మనం తేమ గురించి చూస్తే తేమ చాలా ఎక్కువ ఉంది. తెలంగాణలో 90% తేమ ఉంది, ఏపీలో 89% తేమ ఉంది. అది ఉదయం వేళ. సాయంత్రం వేళ చూస్తే తెలంగాణలో 80% తేమ, ఏపీలో 85% తేమ ఉంటుంది. కాబట్టి ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవడానికి అనుకూలమైన తేమ వాతావరణం ఉంది అనుకోవచ్చు. ఇది లేటెస్ట్ అప్డేట్.